Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలకు స్వాగతం.
భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యకర్తల సమావేశం హాజరైన జాతీయ అధ్యక్షులు కె సాయిరెడ్డి. నంద్యాలలో శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం దేవస్థానంలో మహాచండీ యాగం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు బకాయిల విడుదల చేయాలని డీఎస్ఎఫ్ ధర్నా. గోకవరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో భవానీలకు పదకొండు రోజుల పాటు ఒడిభిక్ష ఏర్పాటు. విద్యార్థుల ఆందోళనతో అట్టడుగుతున్న ఏయూ. ఆంధ్ర యూనివర్సిటీలో రిజిస్టర్ ఆఫీస్ వద్ద విద్యార్థుల ఆందోళన. ఇంద్రకీలాద్రిపై వీఐపీల తాకిడితో ఎక్కువైపోయిందంటున్న భక్తుల గగ్గోలు. ఉన్నతాధికారులు స్పందించాలని వేడుకోలు. ఏపీసీసీ చీఫ్ షర్మిలను అడ్డుకున్న పోలీసులు. మెడలో ఉల్లిపాయల దండతో రైతులకు మద్దతుగా ఆందోళన.
ఇక డీటెయిల్స్ చూస్తే,
భారతీయ కిసాన్ సంఘ్ భారతీయ అధ్యక్షులు శ్రీ కె సాయిరెడ్డి గారు నంద్యాల జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ జిల్లా కార్యకర్తల సమావేశంకు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఈ రోజు దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మరియు డెబ్బై మూడు వేల గ్రామాల్లో భారతీయ కిసాన్ సంఘ్ కార్యవర్గాలు ఉన్నాయి. రైతు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే దేశం బాగుంటుంది అనే నినాదంతో ఈ సంఘం పనిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వారి నాఫెడ్ ద్వారా పంట వచ్చే ముందుగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మరియు మార్క్ఫెడ్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారి ద్వారా మద్దతు ఎంఎస్పీ ధరకు ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
భారతీయ కిసాన్ సంఘ్ డెబ్బై మూడు వేల గ్రామాలలో దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా రైతుల కోసం రైతుల ద్వారా నడపబడుతున్న స్వచ్ఛంద సంస్థ. ఈరోజు అతివృష్టి కారణంగా దేశంలో అనేక రాష్ట్రాలు పంజాబు, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ, అట్లాగే రాజస్థాన్, తెలంగాణ చాలా వేలాది గ్రామాలు పంట నష్ట కోల్పోయి రైతులు నష్టాల పాలయ్యారు. దీనికి కోసం ఏదైతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉందో దీన్ని సక్రమంగా అమలు పరిచి రైతులు ఆదుకోవాలని భారతీయ కిసాన్ సంఘ్ కోరుతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వము మద్దతు ధరలు ప్రకటిస్తుంది. ఆ మద్దతు ధరలకు కొనుగోలు చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు తెలుపుతా ఉంది. వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. కానీ ఈరోజు కొనుగోలు కేంద్రాలు తెరిచి సకాలంలో రైతులకు కొనుగోలు చేయనందున పంటలు తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన స్థితి వస్తుంది. దాన్ని నివారించాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ కోరుతా ఉంది.
పేరు ఉమ్మడి సహదేవరెడ్డి, భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు.
మా యొక్క ముఖ్య డిమాండ్ ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధించి జోలదరాశి రాజోలు ప్రాజెక్టును నిర్మాణం చేయడం వల్ల జోలదరాశి పాయింట్ తొమ్మిది టీఎంసీలు, జోల Razole two point nine five టీఎంసీల కింద సుమారు లక్షన్నర ఎకరాలు నీళ్లు పారేటువంటి అవకాశాలు ఉందని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది. జలయజ్ఞంలో భాగంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలోనే దీన్ని ప్రారంభించారు. కానీ ఇంతవరకు దాని యొక్క పురోగతి లేదు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేసినారు. అయినప్పటికీ దాని యొక్క నిర్మాణం పూర్తి కాకపోగా రైతుల దగ్గర నుంచి భూమి సేకరణ చేసి మూడున్నర సంవత్సరం అయింది. వారి యొక్క భూములన్నీ కూడా రెడ్ ల్యాక్ రెడ్ లైట్ లో పెట్టేసి వారు అమ్ముకోవడానికి లేదు, కొనడానికి లేదు, దాని మీద అప్పు పుట్టడానికి లేని పరిస్థితుల్లో రైతులంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, దీనావస్థలు పడుతున్నారు. పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, పిల్లలు చదువు చేసుకోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరిని అడగాలో తెలియడం లేదు. రాజకీయ నాయకులు వస్తున్నారు, ప్రామిస్ చేస్తున్నారు, పోతున్నారు. ఇప్పుడు నిర్మాణం చేయాలా వద్దా అనే సందిగ్ధాన్ని మళ్ళా బయటికి తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో రైతులకు న్యాయం చేయాలి అంటే ముంపు గ్రామ ప్రజలకు వెంటనే పరిహారం చెల్లించాలి. అలాగే లక్షన్నర ఎకరా, లక్ష పదిహేను వేల ఎకరాలకు నీరు పారేటువంటి ఈ యొక్క రెండు ప్రాజెక్టులు వెంటనే నిర్మాణం చేపట్టాలని మేము భారతీయ కిసాన్ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ రైతులకు పరిహారం చెల్లించకపోతే మా జాతీయ అధ్యక్షుడు చెప్పినట్టు నవంబర్లో పెద్ద ఎత్తున భారతీయ కిసాన్ సంఘ్ ఉద్యమం చేయడానికి సిద్ధమవుతుంది.
శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం దేవస్థానంలో ఆలయ అర్చకులు ఈశ్వర నిఖిలేష్ శర్మ అర్చకత్వంలో విశ్వశాంతి కొరకు మహాచండీయాగాన్ని ఇరవై ఐదు జంటలతో నిర్వహించడం జరిగింది. వానలు బాగా కురవాలి, రైతులు సుభిక్షంగా ఉండాలి, దేశ రక్షణ కోసం దేశ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని సంకల్పం తీసుకోవడమైంది.
జై దుర్గామాత. శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు చండీ యాగంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ శరన్నవరాత్రుల్లో మోదీ గారి పచ్చోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఇది చాలా శుభ సమయం. ఈ సమయంలో దేశం, రాష్ట్రం అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులతో మోదీ గారు కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వారు జీవించాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు రాష్ట్రానికి, నంద్యాల జిల్లాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
పంచమి రోజు శుక్రవారం శ్రీమతి కసెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్ కళ్యాణ మండపంలో వెలిసినటువంటి అమ్మవారికి ఈరోజు చండీ హోమం నిర్వహించడం జరుగుతున్నది. ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, ప్రపంచమంతా శాంతియుతం కావాలని చెప్పనేటువంటి దృఢ సంకల్పంతో ఈ యొక్క హోమం జరుగుతున్నది. ఆ హోమ సంకల్పం పరిపూర్ణంగా నెరవేరాలని చెప్పని ఆ అమ్మవారిని కోరుకుంటూ మన రాష్ట్ర మన ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఆశయాలు పరిపూ పరిపూర్ణంగా నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా భాజపా నంద్యాల జిల్లా అధ్యక్షుడు మధు గారు, అట్లాగే పన్నెండవ వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్ గారు ఈ కార్యక్రమానికి వచ్చి వారి ఆశీర్వాదాలు, వారు పాల్గొనడం కూడా మేము శుభంగా భావిస్తున్నాం.
అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈరోజు నంద్యాల పట్టణంలో బాలాజీ కాంప్లెక్స్ లో వెలిసిన కళ్యాణ మండపంలో చండీ హోమం సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. దసరా శరన్నవరాత్రిలోని ఐదో రోజు చండీ హోమం నిజంగా ఈ నిర్వాహకులు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నారు. చండీ హోమం అంటేనే ఎంతో చాలా పవర్ఫుల్ హోమం. అది ఆ హోమం నిర్వహించిన వారికి విజయం ఉంటుంది. వీరు ప్రధానంగా వీళ్ళ సంకల్పం ఏమంటే పట్టణంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, రైతులు పాడి పంటలతో ఉండాలని, పారిశ్రామికవేత్తలు బాగా ఉండాలని, రాజకీయ నాయకులతో పాటు ప్రజలు కూడా సుభిక్షంగా ఉండాలన్న ఒక దృఢ సంకల్పంతో కొన్ని సంవత్సరాల నుంచి ఈ చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. నిజంగా ఇది ఒక శుభ పరిణామం. ఈ సందర్భంగా అమ్మవారు దీవెనలు దేశ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలతో పాటు నంద్యాల ప్రజల మీద కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
జిల్లా ఆదోని నియోజకవర్గం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు బకాయిలు విడుదల చేయాలని డీఎస్ఎఫ్ ధర్నా. డీఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఎమ్మిగనూరు సర్కిల్లో ధర్నా నిర్వహించింది. రాష్ట్ర నాయకుడు ధనాపురం ఉదయ్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి విద్యార్థులు చదువు కొనసాగించడానికి వీలుగా పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని, పీజీ విద్యార్థులకు కూడా బకాయిలు చెల్లించాలని డిమాండ్లు నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాలను ముట్టడించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డీఎస్ఎఫ్ హెచ్చరించింది.
కళాశాలల్లోన ఫీజులు కట్టుకోవాలంటే, సర్టిఫికేట్లు తీసుకోవాలంటే ఫీజులు కట్టాల్సినటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో విద్యార్థులు ఫీజులు పడలేక తల్లిదండ్రులు వలసలు పోయి ఫీజులు కడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు ఈ రాయలసీమ పశ్చిమ ప్రాంతంలోన. మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో పెట్టడం జరిగింది. అంటే విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చూపించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్రలో విద్యార్థి సమస్యలు అన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి హామీను దుమ్ములో దొక్కి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో పెట్టడము ఇది చిత్తశుద్ధి లేనిదని ఈరోజు టీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్రంలోన విద్యార్థులంతా ఏకం చేస్తూ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా టీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ల ఆఫీసు ముట్టడించేందుకు టీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, టీఎస్ఎఫ్ నాయకుడు.
గోకవరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో భవానీలకు పదకొండు రోజుల పాటు వడిభిక్ష ఏర్పాట్లు చేశారు. ప్రతిరోజు సుమారుగా వెయ్యి మంది భవానీలకు వడిభిక్ష ఏర్పాట్లు చేయడం జరిగిందని అమ్మవారి భక్తులు తెలిపారు.
ఈ రోజు గోకవరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈ సమావేశం ఏర్పాటు కారణం ఏంటంటే, గత మూడు సంవత్సరాల నుంచి నిరవధికంగా మన తుమ్మలపల్లి వారి బ్రదర్స్, సంగుల శివగారి బ్రదర్స్, పసుముట్టి బుజ్జి అంటే పండుగ ప్రసాద్ బ్రదర్స్ వీళ్ళందరూ పర్యవేక్షణలో మూడు రోజులు సారీ మూడు సంవత్సరాల నుంచి దేవీ నవరాత్రి సందర్భంగా భవానీ మాలేసిన ప్రతి భక్తుడికి, వాళ్ళు ఎంతమంది ఉండనివ్వండి, వెయ్యి అవనివ్వండి, రెండు వేల మంది అవనివ్వండి, ప్రతి భక్తుడికి మూడు పూట్ల ఉదయం వడి, మధ్యాహ్నం భిక్ష, రాత్రి వడి ఖచ్చితంగా పెడుతున్నారండి. అలాగే పాదయాత్ర చేసే వాళ్ళకి, ఎక్కడైనా దూర ప్రాంతాలు వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడి నుంచి పార్సిల్స్ అందజేయడం జరుగుతుంది. ఈ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్న సేవ అంతర్సాధ్యం. ఎందుకంటే డబ్బులైతే ఎవరైనా పెడతారు సార్, సర్వీస్ చేయడం ఎంత కష్టం మేము కళ్ళారా చూస్తున్నాం. ప్రతిరోజు వాళ్ళు తెల్లవారుజాము నుంచి వంటలు వండించడం, పొద్దున్న ఏడున్నర నుంచి పదిన్నర వరకు వడి, మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు భిక్ష, మళ్ళీ రాత్రి ఏడున్నర నుంచి పదిన్నర వరకు వడి, ఇదే కార్యక్రమంలో వాళ్ళు మునిగిపోయి ఉంటున్నారు. వాళ్ళ సొంత పనులు కూడా అమ్మవారు ఆ కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలతో సరితూగాలని దేవుడు మనసులో కోరుకుంటున్నాను. Thank you అండి.
గోకవరం గ్రామం ఈ వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తుమ్మలపల్లి బ్రదర్స్, సంగుల ఉమాచౌ బ్రదర్స్, పసుమర్తి బుజ్జి బ్రదర్స్ అందరూ కలిసి ఒడి భిక్ష ఏర్పాటు చేసామండి. పదకొండు రోజులుగా అమ్మవారికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పాదయాత్ర వెళ్ళే భవనానికి కూడా ఒడి భిక్ష ఏర్పాటు చేసాం. మన గోకవరం గ్రామం నుంచి కొత్త బ్రిడ్జి వరకు వెళ్ళే వరకు కూడా భిక్ష పాదయాత్ర చేసే వాళ్ళందరికీ భిక్ష పంపుతామండి. దీనికి మాకు అందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలండి. జై భవాని, జై దుర్గా భవాని. రోజు రెండు వేల మంది అవుతున్నారు భవాని. పొద్దున్న ఐదు వందలు, రాత్రి ఐదు వందలు, మధ్యాహ్నం వెయ్యి మంది అండి.
ఉదయం ఏడున్నర నుంచి పదిన్నర వరకు అండి, మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు, ఈవినింగ్ ఏడున్నర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అండి. పదకొండు రోజులు బాగున్నాయి. ఇరవై రెండు తారీఖు నుంచి అమ్మవారి దశమి రెండో తారీఖు వరకు.
ఇక్కడ వాసవి కళ్యాణ మండపం నందు భవానీలకి వడి భిక్ష ఏర్పాటు చేశారు. కొంతమంది ఆర్గనైజర్స్ పసుమతి బ్రదర్స్, తుమ్మలపల్లి బ్రదర్స్, సంగుల సోదర్ బ్రదర్స్. ఇక్కడ భవానీలకి గోకవరం మండలం, ఇతర మండలాలను కూడా చాలా మంది భవానీలు వచ్చి వడి భిక్ష స్వీకరిస్తున్నారు. ఇంటి దగ్గర ఇబ్బంది పడుతుంది, కొంతమంది మాల వేయలేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల అలాంటి భవానీలు ఎంతో మంది వచ్చి ఇక్కడ ఈ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నారు. పాదయాత్ర చేసే భవనాలకి గోకవరం నుండి రాజమండ్రి ఫోర్త్ బ్రిడ్జ్ వరకు పార్సిల్ రూపంలో ఆ భవానీలు కూడా అందిస్తున్నారు ఈ కమిటీ వారు. ఇలాగ ఎంతో మంది భవానీలకు ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఈ కమిటీ వాళ్ళు ఎన్నో చేయాలని, వారికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కలగజేయాలని మా భవానీలు అందరి తరపున కోరుతున్నాం.
విద్యార్థుల ఆందోళనతో అట్టుడుకుతున్న ఏయూ. ఆంధ్ర యూనివర్సిటీలో రిజిస్టర్ ఆఫీస్ వద్ద విద్యార్థుల ఆందోళన. ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ఛాంబర్లు ముట్టడించిన విద్యార్థులు. విద్యార్థి సంఘ నాయకులు కనీస వసతులు కల్పన చేయాలని డిమాండ్. వీసీ జీపీ రాజశేఖర్ రాజీనామా చేయాలని డిమాండ్. నిన్న అస్వస్థతకు గురై మృతి చెందిన బీఈడీ విద్యార్థి మణికంఠ.
విద్యలు న్యాయం జరగాలి, జరగాలి. ఓ డబ్బు లక్షలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఆంధ్ర యూనివర్సిటీ ఆఫీసర్ సిక్స్ సిక్స్. చేతగాని V C, down down V C, down down V C, down down V C.
ఇంద్రకీలాద్రిపై వీఐపీల తాకిడితో ఎక్కువైపోయిందంటున్న భక్తుల గగ్గోలు. కొందరు అధికారులు తమకు కావలసిన వారిని వీఐపీ మార్గం గుండా తీసుకెళ్తున్నారని ఆగ్రహం. దగ్గరుండి దర్శనాలు చేయిస్తున్నారని, వీఐపీ సంఖ్య పెరిగిపోవడంతో గంటల తరబడి లైన్లో వేచి ఉంటున్నామని మహిళా భక్తుల విస్మయం. ఉన్నతాధికారులు స్పందించాలని వేడుకలు.
అదే ఉద్యోగం పీకిచ్చేదాకా అలాగే ఉంది. అర్థంగా అలా ఉండకూడదు సార్, న్యాయం న్యాయమే.
ఇలాంటి నుంచి వస్తున్నా, ఒంటి గంటకు వచ్చాను నేను. నేను గొల్లపూడి నుంచి వస్తున్నానయ్యా, ఆ కుమ్మరపాలెం నుంచి నడిచి వస్తున్నాం. ఏంటి ఇంతమందిని ఏ పిల్లలు తోసేస్తున్నారు? ఎక్కడ వందల మంది వచ్చారు, తక్కువ నేను లెక్కేశాను తెలుసా?
భోజనాలు అండి.
ఏంటది? ఆ ఎమ్మెల్యే గారు టాప్ పెడుతున్నారండి. మన వల్లే వాళ్ళు పైకి వచ్చారా లేక వాళ్ళకి అయ్యాళ్ళు వచ్చారా?
ఏపీసీసీ చీఫ్ షర్మిలను అడ్డుకున్న పోలీసులు. రైతు సమస్యలపై సీఎం చంద్రబాబును కలిసేందుకు ట్రాక్టర్లో ర్యాలీగా వెళ్లిన ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మెడలో ఉల్లిపాయల దండతో రైతులకు మద్దతుగా ఆందోళన, న్యాయం చేయాలని డిమాండ్. విజయవాడ ఆంధ్రరత్న భవన్ వద్ద షర్మిలను అడ్డుకున్న పోలీసులు. సీఎంను కలిసేందుకు అవకాశం ఇచ్చే వరకు ఆందోళన చేస్తామన్న షర్మిల. విజయవాడ ఆంధ్రరత్న భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత.
చూశారు కదా, ఇవి ఇవాళ ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD News, ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.